హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనే వచ్చి లైవ్ లేక అయితే వీడియో తీశాను. బయటకు వదిలిన దాకా నేను వీడియో కెమెరా తీస్తున్నాను. మనం దొడ్లో అనేది నీట్గా తోలి పిల్లలు గొర్రెలు అనేది సపరేట్ చేసి మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఇవి జత ప్రైజ్ ఎంత అనేది వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. కొన్ని గొర్రెలకి అనేది పొల్లు చెక్ చేస్తాను, ఎందుకంటే అన్ని గొర్రెలు అనేది చెక్ చేయలేము. ఏదైనా డౌట్ ఉండే గొర్రెలు అనేది పొల్లు గొర్రెలు పొల్లు లేని గొర్రెలు ఏదైనా ఉన్నాయి డౌట్ అని ఉంటే అలాంటి గొర్రెలు అనేది చెక్ చేసి మిగతా నీట్గా చూపించి రేట్ ఎంత, ఈ పిల్లలు మాత్రం సపరేట్గా అనేది బయటికి తోలి నీట్గా గొర్రెలు అనేది పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ ఎంత, ఫైనల్ రేట్ అనేది కూడా చెప్తున్నాను. ఇక్కడ మనకు ఎంత ఏంటంటే ఫోన్లు ఎక్కువ ఇలాంటి వాళ్ళు ఎంతకు వస్తాయి అని లాస్ట్ ఫైనల్ రేట్ అడుగుతున్నారు. ఇక్కడ ఫైనల్ రేట్ చెప్తాను నేను, ఎందుకంటే బేరం చెప్పానంటే బేరంకు ఫోన్ చేస్తున్నారు, ఫైనల్ రేట్కి ఎంత వస్తాయని కాల్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఫైనల్ రేట్ అనేది చెప్తాను. ఏదైనా ఒక ఐదు వందలు అటు ఇటు దగ్గరలో బేరం అయితే ఉంటుందన్న. గొర్రెలు అనేది నీట్గా చూపిస్తా, పిల్లలు అనేది నీట్గా చూపిస్తా. వీడియో మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఏ గొర్రెదా? ఇది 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 ఈ గొర్రెని, ఈ పెద్ద గొర్రెని పట్టుకో. చదువుకో చదువుకో, పట్టుకోలే రా ఇక్కడ. అదిలే, ఇంకేదైనా ఇంకొక గొర్రెని పట్టుకో. దాన్ని పట్టుకో, సూడి గొర్రెని పట్టుకో, దాన్ని పట్టుకో, ఇది దాన్ని పట్టుకో, దాన్ని దాన్ని పట్టుకో, ఇంకో సూడు గొర్రె ఇదే. దాన్ని పట్టుకో. అమ్మడి గొర్రె, అమ్మడి గొర్రె కదా, రెండు పిల్లల. హై హై సరే,
సరైన
గొర్రెలని పొల్లు అయితే ఉన్నాయిలే. ఓకేనా, నేను వచ్చేసి మొత్తం లైవ్ లైక్ వచ్చి అయితే వీడియో తీస్తున్నా. వీటిలో డౌట్ ఉండే గొర్రెలని ఒక రెండు మూడు గొర్రెలు అనేది పట్టుకున్నా. గొర్రెలన్నిటికీ పొల్లు చూడాలంటే చూడలేం కాబట్టి టైం కూడా మనకి పది గంటలు నా కోసం ఈ దొడ్లో వదలకుండా ఆపారు. నేనే లైవ్ లైక్ వచ్చి అయితే వీడియో తీస్తున్నాను. ఈ డౌట్ వచ్చిన గొర్రెలు మాత్రమే చూశాను. మిగతా గొర్రెలు అనేది మొత్తం మనకి నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద అనేది పంట వరుస అనేది ఉన్నాయి. పిల్లలు కూడా చూశారు కదా, పిల్లలన్నీ సపరేట్గా వేయించి నేనే లైవ్ లైక్ వచ్చి వీడియో తీస్తున్నాను. ఓకేనా, ఇంకా రేటు ఇవన్నీ మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి కనిపించే పిల్లలు అనేది మొత్తం మనకి ముప్పై ఆరు పిల్లలు యాభై గొర్రెలు బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి కనిపించే పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ కట్ట అనేది యాభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి సూడు గొర్రెలు అనేది మిగతాయి అనేది మనకి పద్నాలుగు గొర్రెలు అనేది సూటి మీద ఉన్నాయి. అవి కూడా ఒక నెల లోపల అనేది మనకి తినేదానికి దగ్గరలో అయితే అవకాశం ఉంది. ఇవి నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో అనేది తీస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్కి చాలా క్లారిటీగా చూపిస్తున్నా. ఎందుకంటే మనకి అన్న వాళ్ళు ఎక్కడి నుంచో తెలంగాణ నుంచి ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ అంతా వచ్చేది తెలంగాణ సైడ్ నుంచే వస్తున్నారు. కొంతమంది అన్న వాళ్ళు రాకపోయినా వెంకి మేము రాలేము, పిల్లలు జీవాలు నీట్గా చూపిస్తున్నావు, నీ మీద నమ్మకం అనేది ఉంది, మంచి జీవాలే పంపిస్తున్నావు, మంచి జీవాలే చూపిస్తున్నావు అని చాలామంది నాకు కాల్ చేస్తుంటారు.
ఓకేనా? మీ నమ్మకం అనేది ఖచ్చితంగా నేను అదే నమ్మకం మీద మీకు మంచి జీవాలనే పంపిస్తాను. వచ్చిన వాళ్ళకు కూడా మంచి జీవాలు ఇప్పించి పంపిస్తాను. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. మనం ఒకరికి హెల్ప్ చేసామంటే మనకి మంచి అనేది జరుగుతుంది. ఇక్కడ మోసం చేసామంటే ఒక్కరితోనే మోసం అనేది పోతుంది. ఇక్కడ మనం వచ్చిన వాళ్ళకి మంచి జీవాలు అన్న. ఇక్కడ చాలామంది ఈ మధ్య కామెంట్లు పెట్టారు. ఆ కామెంట్లు కూడా రెండు మూడు వీడియోల్లో కూడా చెప్పాను. కామెంట్స్ పెడుతున్నది మన సబ్స్క్రైబర్సు, నా ఫాలోవర్స్ అయితే కాదు. ఇక్కడ ఇక్కడ కొంతమంది పెట్టిస్తున్నారు. అంటే ఇంతని నేను క్లారిటీగా అయితే చెప్పబడలే, మీరే అర్థం చేసుకోండి. కొంతమంది గిట్టని వాళ్ళు అనేది మనం లైవ్లోకి వెళ్ళేసి రైతుల దగ్గరికి వెళ్ళేసి మన సబ్స్క్రైబర్స్కి వచ్చినప్పుడు మంచి జీవాలు ఇప్పించడం కానీ, రైతుల దగ్గర ఉండే జీవాలు అమ్మకానికి పెట్టేటప్పుడు మనం వెళ్ళి నీట్గా జీవాలని పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి అనేది పంపించడం కానీ, అన్న వాళ్ళు రాకుండా జీవాలు పంపిస్తున్నాము. ఇలాంటి వాళ్ళు మనకి మా రిలేటివ్స్ కానీ కొంతమంది గిట్టని వాళ్ళు అనేది ఈ కామెంట్స్ వేరే వాళ్ళ చేత పెట్టిస్తున్నారు. ఆ పెట్టే వాళ్ళు ఎవరో నాకు తెలుసు అన్న, ఎవరో కామెంట్స్ పెట్టారని దానికి రియాక్షన్ అయితే అవ్వదు. దోవన పోయేటప్పుడు కుక్కలు అనేది ఎన్నో మొరుగుతుంటాయి. ప్రతి దాన్ని మనం రాయేసుకుంటూ ముందుకు వెళ్ళలేం కాబట్టి అలాంటివి కామెంట్స్ పట్టించుకోవాల్సిన అవసరం వల్ల పక్కన వాళ్ళు ఎన్నెన్నో మాట్లాడుకుంటారు, ఎన్నెన్నో చేస్తుంటారు. వాటిని పట్టించుకోవాల్సిన అవసరం అయితే నాకు లేదు. ఓకేనా? ఇంకా వచ్చేసి ఇంక వీడియో విషయానికి వస్తే మనకి ఈ వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం టోటల్ మనకి యాభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ మిగతా ఈ పద్నాలుగు గొర్రెలు అనేది సూటి మీదనే ఉన్నాయి. నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో అనేది తీస్తున్నాను. ఈ పిల్లలు చాలామంది వీడియో చూసిన తర్వాత చాలామంది కాల్ చేస్తారు, వెంకీ మనకి ఆ పిల్లలు సపరేట్గా ఇస్తారా అని అడుగుతారు. అన్న ఇక్కడ ఆ పిల్లలు అనేది మనకి సపరేట్గా ఎవరన్నా ఇక్కడ అంతా మనకి ఒక నెల సపరేట్గా అనేది ఇవ్వరు. అవి గొర్రెలు కొంటేనే పిల్లలు అనేది ఇస్తారు ఇక్కడ. ఎందుకంటే చిన్న పిల్లలు పాలు తాగే పిల్లలు ఉన్నాయి, బేరంకి వచ్చే పిల్లలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకి ఈ కట్ట గొర్రెలు యాభై గొర్రెలు కొంటే ఆ పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది ఇస్తారు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకొని సపరేట్గా పిల్లలు అమ్ముతారంటే ఇక్కడ రైతులు అనేది ఇవ్వరు. కాబట్టి మీకు గొర్రెలు కొంటేనే ఆ పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ గొర్రెలు కూడా మీకు పెద్ద సైజు గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు గొర్రెలు అనేది ఉన్నాయి. వీటికి నాకు డౌట్ వచ్చిన గొర్రెలు కూడా చూసుంటారు మీరు వీడియో ఒక రెండు అన్ని అన్ని ప్రతి ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు చెక్ చేయాలంటే మనకి అక్కడ టైం అనేది సరిపోదు. కాబట్టి నాకు డౌట్ ఉన్న గొర్రెలు ఒక రెండు మూడు గొర్రెలు అనేది చెక్ చేశాను. పిల్లలు అనేది కూడా చూశారు కదా, మళ్ళీ కూడా మీకు లాస్ట్లో ఆ పిల్లలు అనేది కూడా ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు వరకు చూశారు కదా, అదే సైజు పిల్లలు ఒక రెండు నెలలు మూడు నెలలు, అంటే మూడు నెలలు అనేది ఉండదు, రెండు నెలలు లోపల మ్యాక్సిమం రెండు నెలలు లోపల అనేది ఏజ్ ఉంటుంది ఆ పిల్లలకి. మిగతాయి పద్నాలుగు గొర్రెలు సూటి మీద ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ మనకి యాభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి ఇక్కడ ముప్పై ఏడు వేలుగా చెప్పారన్న. అన్న వాళ్ళు అనేది ముప్పై ఏడు వేలుగా చెప్పారు. అన్న అట్లా వద్దు, ముప్పై ఏడు వేలు చెప్తే ఎంతకి ఇస్తారు ఏంటి అనేది కాల్స్ అనేది చేస్తున్నారు. ఇక్కడ మీరు ఇచ్చే రేటు ఫైనల్ రేట్ చెప్పండి. అన్న వాళ్ళకి ఆ రేట్ నచ్చిందంటే కాల్ చేస్తారు, లేదనుకుంటే ఫైనల్ రేట్ అనేది మీరు చెప్పేసేయండి. ఎందుకంటే ముప్పై ఏడు వేలు చెప్పను, ముప్పై ఎనిమిది వేలు చెప్పను, అన్న వెంకీ అన్న ఇవి మన ఫైనల్ రేటుగా ఎంతకి ఇస్తారు అడుగు అనేసి ఇలాంటి కాల్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. అలా కాకుండా ఇంక నుంచి ఫైనల్ రేట్ అనేది వీడియోలో పెట్టేస్తారన్న. మీకు ఆ రేట్ నచ్చి జీవాలు నచ్చితే కాల్ చేయండి. ఎందుకంటే ఊరికనే కాల్ చేసి మనకు ముప్పై వేలకు వస్తాయా ముప్పై రెండు వేలకు వస్తాయా అనేది కాల్ చేయొద్దన్న. ఇక్కడ రైతు ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలు చెప్పారు, అవన్నీ వద్దన్న. మీరు ఇచ్చే రేటు ఫైనల్ రేట్ చెప్పారంటే నేను ఇక్కడ ఫైనల్ రేటే చెప్పేస్తాను, ఇంకా బార్గింగ్ అనేది ఏముండదు అని చెప్పాను. ఇక్కడ మన అన్న వాళ్ళు కూడా ఫైనల్ రేట్ అనేది ముప్పై ఐదు వేలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై ఐదు వేలు అనేది ఇచ్చా ఇచ్చేస్తామని ఫైనల్ రేట్ అయితే చెప్పున్నారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ మీరు కూడా చెక్ చేయండి బ్రదర్. నేను చెప్పడమే కాదు, మీరు కూడా వచ్చిన తర్వాత వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత ఆ రేటు ఫైనల్ రేటు ముప్పై ఐదు వేలుకి వస్తాము తీసుకుంటామంటేనే కాల్ చేయండి అన్న. ఎందుకంటే ఇంకా బార్గింగ్ అనేది ఇక్కడ లేదు. కాబట్టి ముప్పై ఐదు వేలకు మాకు నచ్చాయి, గొర్రెలు ఉన్నాయి, బాగున్నాయి, పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి గొర్రెలకు కూడా నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఆరు పళ్ళ గొర్రెలు అనేది కూడా చాలా తక్కువే ఉన్నాయి. ఎక్కువ రెండు పళ్ళ మీద గొర్రెలు, నాలుగు పళ్ళ మీద అంటే ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఆరో ఈత అంటే ఆరు పళ్ళ మీద ఉండే గొర్రెలు అనేది తక్కువే ఉన్నాయి. మ్యాక్సిమం ఒక పది పదిహేను గొర్రెలు ఆరు పళ్ళ మీద ఉన్నాయి. మిగతా అన్ని మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా, గొర్రెలు కూడా మీకు నీట్గా చూపించాను కదా. ఇవి వచ్చేసి మనకి కొంచెం పెద్ద సైజు గొర్రెలేను. పిల్లలు అనేది కూడా మళ్ళీ ఇంకొకసారి మీకు బయట అనేది ఉన్నాయి, బయటకు ఇంకోసారి పిల్లలు కూడా మీకు చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ మనకి ముప్పై ఐదు వేలు ఫైనల్ రేట్ అయితే చెప్పారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగిచెర్ల, మా విలేజ్కి చుట్టుపక్కల అనేది విలేజ్లో ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. వచ్చారంటే మనకి రైతు దగ్గరకు అనేది వెళ్ళి మీరే బేరం చేసుకోవచ్చు అన్న. ఇక్కడ మీరే బేరం చేసుకోవచ్చు. మీకు నచ్చిన రేటుకి వేరే కట్టలు కూడా చూద్దాం. ఓకేనా, ఈ పిల్లలు కూడా చూడండి, మనకి రెండు నెలలు, వారం పది రోజులు, ఒక నెల అనేది ఈ ఏజ్ పిల్లలు అనేది ఉన్నాయి. ఏదైనా సరే జీవాల దగ్గరికి రండి, చూసుకోండి, కళ్ళు పళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఒకవేళ ఈ కట్ట మీకు నచ్చకపోతే వేరే కట్టలు కూడా మనకి అమ్మకానికి అనేది రైతుల దగ్గర ఉన్నాయి. ఆ కట్టలు కూడా నాలుగైదు కట్టలు చూద్దాం. మీకు ఎక్కడైతే రీజనబుల్ రేటుకు వస్తున్నాయి, పర్లేదు మనకి ఈ గొర్రెలు కొంచెం తక్కువ ధరలో వస్తున్నాయి, గొర్రెలు బాగుంటే మీరు తీసుకోండి. అంతేగాని నేను చెప్పిన రేటుకి మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, నేను చెప్పిన కట్టే మీరు కొనాలన్న అవసరం లేదన్న. మీకు నచ్చిన దగ్గర ఎక్కడైతే మనకు తక్కువ రేటుకు వస్తున్నాయో, మనకి రీజనబుల్ రేట్ అనిపిస్తున్నాయి అక్కడే తీసుకోండి. అంతేగాని నేను చెప్పినట్టయితే మీరు వినాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.